Hi hello welcome to my channel Anchor Rachana. Indian Premier League రెండు వేల ఇరవై నాలుగులో మరో సెంచరీ నమోదైంది. చెన్నైలోని చెపాక్ వేదికగా లక్నో సూపర్ జెయింట్స్లో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఈ ఫీట్ సాధించాడు. మ్యాచ్ ప్రారంభం నుంచే బౌలర్లపై ఎదురుదాడికి దిగిన CSK కెప్టెన్ యాభై ఆరు బంతుల్లోనే మూడెంకెల మార్కులను చేరుకున్నాడు. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పది పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన లక్నో సూపర్ జెయింట్స్ తొలుత బౌలింగ్ ఎంచుకుంది. అనుకన్ను అనుకున్నట్లుగానే తొలి ఓవర్లలోనే రహీన్ ఒకటిను పెవిలియన్ చేర్చింది. కాసేపటికే డెరిల్ మిచెల్ పదకొండు సైతం త్వరగానే అవుట్ అయ్యాడు. ఈ దశలో రుతురాజ్ గైక్వాడ్ దాటిగా బ్యాటింగ్ చేశాడు. రవీంద్ర జడేజా పదహారు పరుగులకే అవుట్ అయిన శివం దుబే చక్కటి సహకారం అందించాడు. ఈ క్రమంలో యాభై ఆరు బంతుల్లోనే రుతురాజ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మొత్తంగా అరవై బంతులలో నూట ఎనిమిది రన్స్ స్కోర్ చేశాడు. శివం దుబే తనదైన శైలిలో రెచ్చిపోయాడు. ఇరవై ఏడు బంతుల్లోనే అరవై ఆరు పరుగులు చేశాడు. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ రెండు వందల పరుగుల మార్కును అందుకుంది. చివర్లో వచ్చిన ధోని ఒకే బంతిని ఎదుర్కొని ఫోర్ కొట్టాడు. లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్లలో మ్యాట్ హెన్రీ, మోసిన్ ఖాన్, యష్ ఠాకూర్ ఒక్కో వికెట్ పడగొట్టారు. ఇదిలా ఉండగా చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్గా సెంచరీ సాధించిన ఆటగాడిగా రుతురాజ్ గైక్వాడ్ రికార్డ్ నెలకొల్పాడు. రుతురాజ్ కంటే ముందు చెన్నైకి కెప్టెన్గా వ్యవహరించిన MS Dhoni కెప్టెన్గా చేసిన అత్యధిక పరుగులు ఎనభై నాలుగు. తాజాగా రుతురాజ్ గైక్వాడ్ ఈ రికార్డును బద్దలుగొట్టాడు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.